జై శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవు నిర్మలా ఆధారం నిర్మలాస్ఫటికాస్ బుద్ధిర్బల మిషోధైర్య నిర్భయత్వామరోగత అజాడ్యం ఆఫీడత్వం చనుమతు స్మరణా మనం ఇప్పుడు ఈ వీడియోలో ఆగస్టు నెల ద్వాదశ రాశుల వారికి ఆదిత్యాది నవగ్రహ దేవతను ఇచ్చే ఫలితాలు ఏమిటి అనేది తెలుసుకుందాం సింహరాశి వారికి ఆగస్టు నెల గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం ముందుగా రవి యొక్క ఫలితాలు సింహరాశి వారికి రవి ఆగస్టు పదహారు వరకు పన్నెండవ స్థానంలోను ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు జన్మరాశిలోను అంటే ఒకటవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు ఈ రెండు స్థానాల్లో సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలగవు పదవీ నష్టం కలగడం బంధువులకు బంధువులకు రోగాలు రావడం ధన వ్యయం కావడం మిత్రులతో వైరము ఏర్పడడం విచారంగా ఉండడము అధికారులతో ఇబ్బందులు కలగడము జన్మస్థలం నుంచి దూరంగా వెళ్ళవలసి రావడము శారీరక ఆరోగ్యం క్షీణించడం శారీరక ఆరోగ్యం అనేది క్షీణించడము అనుకున్న పనులు జరగకపోవడము ఎంత ప్రయత్నించినా పనుల్లో జాప్యం అనేది ఏర్పడము గౌరవ భంగము అమర్యాద వేదాంత ధోరణి నిద్రాభంగం ఏర్పడము లాంటివి జరుగుతాయి రవి తన మిత్ర క్షేత్రంలోనూ తన స్వక్షేత్రంలోనూ సంచారం వల్ల రవి ద్వారా వచ్చే ఇబ్బందులు అనేవి తక్కువగా ఉంటాయని చెప్పవచ్చు తర్వాత కుజుడు యొక్క ఫలితాలు సింహరాశి వారి కుజుడు ఆగస్ట్ నెల రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే ఈ నెల మొత్తం కూడా రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు రెండవ రాశిలో కుజుడు యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలగవు ధనాదాయం అనేది కొంచెం తగ్గిపోతుంటుంది చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు అనేవి ఏర్పడతాయి వాక్ అనేది కఠినంగా ఉండడం వల్ల ఇతరులతో ఉన్న సత్సంబంధాలు తగ్గిపోయే అవకాశం ఉంది నోరు మంచిది అయితే ఊరు మంచిది అనే నానుడి ప్రకారం ఇతరులతో మృదువుగా మాట్లాడకపోవడం వలన వారి సహకారం అనేది లభించకపోవడం వల్ల అనుకున్న పనులకు ఆటంకాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి తర్వాత బుధుడు యొక్క ఫలితాలు సింహరాశి వారికి బుధుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు పన్నెండవ రాశిలో బుధుడి సంచారం వల్ల అశుభ ఫలితాలే బోధిస్తాయి వ్యాపారంలో నష్టాలు కలుగుతాయి సరైన కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల ఇతరుల యొక్క సహకారం లేకపోవడం వల్ల వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి తల్లితరపు బంధువులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి సరైన నిర్ణయాలు తీసుకుపోవడం వల్ల కొంత నష్టపోయే అవకాశం అనేది ఉంది తర్వాత గురుడు యొక్క ఫలితాలు సింహరాశి వారికి గురుడు పదకొండవ స్థానంలో ఏ గ్రహమైనా సంచరిస్తే లాభాలే కలుగుతాయి గురుడు పదకొండవ స్థానంలో సంచారం వల్ల వేద విద్యలు అనేవి బాగా అలవడతాయి వివిధ రకాలైన పుణ్యక్షేత్రాల సందర్శన చేస్తారు పూర్వపుణ్యాన్ని ఎక్కువగా సంపాదిస్తారు ధనాదాయం అనేది బాగా ఉంటుంది ఆదాయ వర్ణం కూడా పెరుగుతాయి స్త్రీ మూలకంగా ధనం కూడా లభిస్తుంది బంగారము వెండి ఆభరణాలు నూతన వస్త్రాలను కొనుగోలు చేస్తారు ఉపాసనా బలం అనేది చేస్తుంది చేసిన ప్రయత్నాలలో చేసే ప్రయత్నాలలో లాభాలను గడిస్తారు అధ్యాపక వృత్తిలో ఉన్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా లాభదాయకం అనేది చెప్పవచ్చు ఉపాసనా బలం అనేది పెరుగుతుంది ధనార్జనలో పటుత్వం అనేది పెరుగుతుంది చేసే ప్రయత్నాలలో లాభాలు గడిస్తారు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి అంటే వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి గృహప్రవేశ నిర్మాణ కార్యక్రమాలు కూడా చకచక సాగిపోతాయి వివిధ రకాల వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు ఇరవై తారీఖు వరకు అంటే ఆగస్టు ఇరవై వరకు లాభస్థానంలోనూ తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు స్థానంలో సంచరిస్తున్నాడంటే ఈ రెండు స్థానాల్లో శుక్రుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలే కలుగుతాయి పదకొండవ స్థానంలో సంచరించడం వల్ల పుష్టిం తదా కీర్తి మిష్ట కార్యార్థ సాధనం క్షీరాన్న భోజనం కురియా శుక్రాస్తే ఏకాదశ ఫలం అంటే పదకొండవ స్థానంలో పుష్టి శరీర కాంతి పెరుగుతుంది కీర్తి ఇష్టమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు అర్ధలాభం అంటే ధనలాభం కలుగుతుంది క్షీరాన్న భోజన ప్రియం మరియు మిత్రలాభం కుటుంబ శాంతి కలుగుతుంది ధనలాభం కూడా కలుగుతుంది ఇక పన్నెండవ స్థానంలో సంచరించడం వల్ల విలువైన వస్తువుల గురించి విహార డబ్బులు అనేది ఖర్చు చేస్తారు వినోద విజ్ఞాన కార్యక్రమాల్లో పాల్గొంటారు సుఖాల సౌఖ్యాల గురించి డబ్బులు ఎక్కువగా ఖర్చు చేస్తారు ఇంతకుముందు ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి సుఖమైన జీవితాన్ని గడుపుతారు తర్వాత శని యొక్క ఫలితాలు సింహరాశి వారికి శని సింహరాశి వారికి శని స్థానంలో సంచారం చేస్తున్నాడు స్థానంలో శని సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే కార్య విరోధంచ వ్యాధి పీడ ధనక్షయ అపమృత్యు భయప్రాప్తి అష్టమాస్తే క్షణో భవేత అంటే స్థానంలో సంచారం వల్ల అన్ని పనులు అన్ని కూడా చెడిపోతాయి రోగం వల్ల బాధపడుతూ ఉంటారు ధననాష్టం కలుగుతుంది అపమృత్య భయం కలుగుతుంది కుటుంబానికి దూరం కావాల్సి వస్తుంది వ్యవహారంలో చిక్కులు ఏర్పడతాయి వృత్తిలో మార్పులు ఉంటాయి సంతాన పశుమిత్ర ధన నష్టాలు కలుగుతాయి అయితే ఇది అందరి విషయంలో జరగదు ఎందుకంటే ఈ అష్టమ స్థానంలోకి మొదటిసారిగా శని ప్రవేశించాడా లేదా రెండోసారి ప్రవేశించాడా లేదా మూడోసారి ప్రవేశించాడా అనేది పరిశీలించుకోవాలి అయితే మొదటిసారి ప్రవేశిస్తే దాన్ని మంగు శని అంటారు ఫలితాలు ఏంటంటే స్థాన మార్పు భయము అనారోగ్యం సుఖహీనత కలుగుతుంది రెండవసారి అష్టమ స్థానంలోకి వస్తే దాన్ని పొంగు శని అంటారు దాని యొక్క ఫలితం ఏంటంటే ధనలాభము బతుకు భయము అనారోగ్య కలుగుతుంది ఇక మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు దాని ద్వారా అనారోగ్యము శరీర కష్టము అనేది జరుగుతుంది కాబట్టి మీ జాతకంలో మీ వయసును బట్టి మొదటిసారా రెండోసార మూడోసారా అనేది పరిశీలించుకొని ఫలితాలను మీరు బేరేజు వేసుకోవాలి దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు సింహరాశి వారికి రాహు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు సప్తమ అంటే కలత్ర స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కొన్ని ఇబ్బందులే కలుగుతాయి అవి ఏమిటంటే భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం భాగస్వాముల మధ్య అభిప్రాయ భేదాలు అనేవి కలగడం వివాహ ప్రయత్నాలు అనుకూలించకపోవడం శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడం బుద్ధి ఏర్పడడం ఏర్పడంటే సరైన విధంగా మనసు బుద్ధి అనేది లేకపోవడం భోజన సౌక్యం అనేది లేకపోవడం ప్రయాణాల్లో ఇబ్బందులు ఏర్పడము రహస్య అంగాలలో వ్యాధులు సంక్రమించడము కొంత భయం ధన నష్టం కావడం విదేశీ ప్రయాణాలకు కానీ అంటే విదేశాల నుంచి స్వదేశానికి రావడం కానీ చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం భార్యకు అనారోగ్య సమస్యలు రావడం భార్యాద్వేషం ఏర్పడము లాంటి ఫలితాలు అనేవి కలుగుతాయి ఇక తర్వాత కేతువు యొక్క ఫలితాలు కేతువు సింహరాశి వారికి జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు అంటే అదే రాశిలో కేతువు సంచరిస్తున్నాడు జన్మరాశిలో కేతువు యొక్క సంచారం వల్ల భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి దేశ సంచారం అంటే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది రోగపీడలు ఏర్పడతాయి ధనానికి ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి ప్రయత్న లోపల లేకుండా ఎంత కష్టించినా కూడా ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి అశాంతి అనేది ఎక్కువగా ఉంటుంది వేదాంత ధోరణి అనేది ఎక్కువగా అలవర్చుకుని అలవడుతుంది అనుకున్న పనులు అనుకున్న సమయానికి కావాలంటే పూర్తి అవుతాయి కానీ కొంచెం లేటుగా అవుతూ ఉంటాయి శారీరక బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది జన్మస్థలాన్ని దాటి దూరంగా వేరే చోట జీవనాన్ని సాగించాల్సిన పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి అంటే ఉద్యోగం గురించి కానీ వ్యాపారం గురించి కానీ వేరే చోటుకెళ్ళి అక్కడ ఉండవలసిన పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉంటుంది జయశ్రీమన్నారాయణ